ఈరోజు ముఖ్యంగా ఆ, రాష్ట్రంలో రెండు వేల నూట యాభై ఆరు మందిని స్పెషల్ పోలీస్ ఆఫీసర్లుగా గత ప్రభుత్వంలో తీసుకోవడం జరిగింది. రెండు వేల ఇరవై రెండులో ఎటువంటి నోటీస్ లేకుండా హోల్డ్ చేశారు. కూటమి ప్రభుత్వం ఏర్పడక ముందు ఆ, చంద్రబాబు గారు కావచ్చు, పవన్ కళ్యాణ్ గారు కావచ్చు, హామీ ఇచ్చారు. ఆ, అందరికీ న్యాయం చేస్తామని హామీ ఇచ్చారు. కానీ ఇంతవరకు ఎటువంటి న్యాయం జరగలేదు. మా వాళ్ళు కరోనాలో కూడా ఆ, ప్రాణాలను సైతం లెక్క చేసి కష్టపడినారు. ఎక్కడ కూడా సరే అన్యాయాలకు కానీ అక్రమాలకు కానీ లోనవ్వకుండా ప్రభుత్వము ఒక ఉపాధి కల్పించిందని పోలీస్ డిపార్ట్మెంట్ మీద ఉన్న గౌరవంతో చాలా కష్టపడ్డారు. కానీ ఇంతవరకు కూడా సరే ప్రభుత్వం ఏర్పడి ఆరు నెలలు అయింది. ఇప్పటికి ఇప్పటి వరకు కూడా ఎటువంటి న్యాయం జరగలేదు. మొన్నటికి మొన్న డిప్యూటీ సీఎం గారిని కూడా కలవడం జరిగింది. డిప్యూటీ సీఎం గారిని కలిస్తే డీజీపీ గారికి లెటర్ రాశారు. డీజీపీ గారి దగ్గరికి వెళ్తే ఆ, తీసుకున్నారు, చూశారు, ఇంకంతే. ఇంక చెప్పాలంటే ఇసిరి ముఖాన కొట్టారు, ఇంకంతే. తర్వాత మేము అక్కడికి వెళ్ళి మళ్ళీ పవన్ కళ్యాణ్ గారి దగ్గరికి వెళ్తే కూడా అక్కడ బయట ఉన్న వాళ్ళు ఎవరు కల్పించలేదు. మళ్ళీ నెక్స్ట్ చంద్రబాబు గారికి కూడా ఇచ్చాము. మళ్ళీ ఇది మధ్యలో చంద్రబాబు గారికి ఇస్తే కూడా గ్రీవెన్స్లో ఇస్తే డీజీపీ ఆఫీస్కి రీఅడ్రస్డ్ అనేసి డీజీపీ ఆఫీస్లో రీఅడ్రస్ పరిష్కరించేసినట్టు పెట్టారు. కానీ ఇంతవరకు పరిష్కారం అనే పరిష్కారం అనేది జరగలేదు, పరిష్కారం ఎవరికీ జరగలేదు. కానీ డీజీపీ ఆఫీస్లో మాత్రం అందరికీ సమస్య పరిష్కరించినట్టు పెట్టారు. మా ఇది డిమాండ్ కాదండి, మా హక్కుతో అడుగుతున్నాము. రాష్ట్రంలో రెండు వేల నూట యాభై ఆరు మందిని అప్పుడు రిక్రూట్ చేశారు. కాకపోతే ఇప్పుడు ఆ, ఈగల్ టీం అని కొత్తగా పెట్టారు. ఈగల్ టీంలో గాంజా ఆ, అక్రమ రవాణా అరికట్టడానికి పోలీస్ కొరత కూడా తక్కువ ఉంది. మా వాళ్ళందరూ కూడా ముందు సెబ్లో ఇల్లీగల్ ట్రాన్స్పోర్టేషన్ ఆఫ్ లిక్కర్ కావచ్చు, శాండ్ కావచ్చు, గా- గాంజా కావచ్చు, ఇవన్నీ అక్రమ రవాణాను ఆపుతూ అందరూ కూడా ట్రైన్డ్, వెల్ ట్రైన్డ్ ఉన్నారు. సో డీజీపీ గారు కావచ్చు, ప్రభుత్వంలో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కావచ్చు, పవన్ కళ్యాణ్ గారు కావచ్చు, ఇది చెప్పడం ఏమంటే ముఖ్యంగా వీళ్ళందరినీ తీసుకొని వాళ్ళందరికీ ఆ, కుటుంబాలన్నా ఆదుకోవాలంటే కన్నా ఐదు వందల మంది కుటుంబాలు, రెండు వేల నూట యాభై ఆరు మందిలో కొంతమంది చనిపోయారు, కొంతమంది ఈ రాష్ట్రాలను కూడా వదిలి బయట దేశ బయట దేశాలకు వెళ్ళిపోయినారు, బయట రాష్ట్రాలకు వెళ్ళి ఏదో పనులు చేసుకుంటున్నారు. కొంతమంది ఎల్డబ్ల్యూ ఉన్నారు, విట్నెస్లు ఉన్నారు, లైవ్ విట్నెస్ కేసులలో వాళ్ళు ఇప్పుడు కూడా కోర్టులకు వెళ్తున్నారు. కానీ వాళ్ళకి ఎటువంటి రక్షణ లేదు. రక్షణ కల్పించాలి. ముఖ్యంగా రాష్ట్రంలో ఉన్న స్పెషల్ పోలీస్ ఆఫీసర్లకి రక్షణ కల్పించాలి. తెలంగాణలో కావచ్చు, జమ్మూ అండ్ కాశ్మీర్లో కావచ్చు, ఇలా పక్క రాష్ట్రాలలో కూడా స్పెషల్ పోలీస్ ఆఫీసర్ అనేది ఉంది. జీతభత్యాలు కూడా వాళ్ళకి సంవత్సరం సంవత్సరం పెంచుతుంటారు. కానీ ఆంధ్రప్రదేశ్లో అది మళ్ళీ కొనసాగించాలి, వీళ్ళందరికీ ఉపాధి కల్పించాలి.
ఆ, ఇప్పుడు ఇంకోటి ఏమంటే ఈగల్ టీం అనేది కొత్తది ఏర్పాటు చేశారు. దానికి ఐజీని రవికృష్ణ సార్ని ఇచ్చారు, ఐపీఎస్ సార్ని. సార్ని కూడా కలవడం జరిగింది. డీజీపీ గారు కొద్దిగా మా మీద దయించి వీళ్ళందరినీ కూడా రాష్ట్రంలో ఐదు వందల మంది ఉన్నారు, జిల్లాకి పది మందిని తీసుకున్నా రెండు వందల అరవై మంది, ఆ, అంటే ఐదు వందల మందిలో సగం మంది అయినా వచ్చేస్తారు. కాబట్టి జిల్లాకి ఇరవై మందిని తీసుకొని రాష్ట్రంలో ఉండే అన్ని జిల్లాలలో ఇరవై మందిని తీసుకొని ఐదు వందల మందిని ఫిలప్ చేసి వాళ్ళ కుటుంబాలను ఆదుకోవాలి. Thank you అండి. Thank you. నమస్తే.
పేరు Chittibabu, special police officer state president Chittibabu అండి. నేను అందరికీ తెలిసిన విషయం ఏంటంటే అండి, ఎస్పీఓ అనేది ప్రతి రాష్ట్రంలో ఉంది. ఈ ఒక్క రాష్ట్రంలోనే ఇలా అయిపోయింది. మేము దీన్ని దీని మీద ఆధారపడి మేము కొన్ని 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 విషయాలలో మేము బాగా ఇబ్బంది పడే విషయాలు ఏంటంటే, డిపార్ట్మెంట్ అనేది మేము నమ్మి మాది అని మేము గౌరవంగా ఉన్నామని రెండు మూడు సంవత్సరాలు మేము దాంట్లో చేసామండి. కానీ చెక్ పోస్టులు ఈ రోజున చెక్ పోస్టులు పెట్టారు, పెడుతున్నారు. మాకు ఎటువంటి మాకు మాకు సంబంధించిన వరకు మేము మాకు తెలుసండి ఎలా చెక్ పోస్టులు ఎలా డ్యూటీ చేయాలో, ఎలా ఉండాలో ఏంటనేది మాకు తెలుసు. చెక్ పోస్టుల గురించి మేము మాకు పూర్తి తెలుసు కాబట్టి మాకే అవకాశం ఇవ్వమని ప్రతి ఆఫీస్కి మేము తిరగడం జరుగుతుంది. కానీ ఎవరు కూడా స్పందించట్లేదు. దయచేసి గమనించండి, మీరు పీడిఎఫ్ రైస్ అయినా, గాంజా అయినా, లేకపోతే డ్రగ్స్ అయినా, లేకపోతే లిక్కర్ అయినా, ప్రతిదీ శాండ్ ఇతర రాష్ట్రాలకు ఏది వెళ్ళినా మాకు ఎలా వెళ్తుంది, ఆ రూట్ ఏంటి, అది ఎలా ఎవరెవరు ఎలా ఉంటారు ఏంటని మాకు ప్రతి అవగాహన ఉందండి. ఇంతకుముందు మేము చేసింది కాబట్టి మాకు తెలుసు. ప్రతి ఒక్కరికి మేము అడిగేది ఏంటంటే, ప్రజెంట్ జరిగేది ఈగల్ టీం మీద ఏది జరుగుతుందో ఆ ఈగల్ టీంలో కంపల్సరీగా మాకు అవకాశం ఇప్పించండి. మాకు తెలుసు, కంపల్సరీగా మేము ఏం చేసినా డిపార్ట్మెంట్ తరఫున మేము న్యాయమే చేస్తాం, అన్యాయం అయితే చెయ్యం. చాలామంది చాలా ఇది ఈ కుటుంబం అనేది, ఇది డిపార్ట్మెంట్ అనే కుటుంబం అనేది, అది ఒకసారి దాంట్లో ఉంటే దాని గౌరవం వేరండి. ఒకసారి దాని నుంచి బయటకు వచ్చేస్తే దానివల్ల మేము పడే స్ట్రగుల్స్ చాలా చాలా ఇబ్బందులు పడుతున్నామండి. కొంతమంది పెళ్ళైన ఉన్నారు, కొంతమంది కాని ఉన్నారు. పెళ్ళైన వాళ్ళు అయితే ఇంట్లో నుంచి గెంటేసే పరిస్థితి ఉంది. ఎందుకంటే జాబ్లో ఉన్నాయని పిల్లలు ఇచ్చారు, దాని కుటుంబాలు కుటుంబాలు పాడైపోతున్నాయండి. ఈ గవర్నమెంట్ మేము ఈ గవర్నమెంట్ మేము కోరుకున్న ఒకటి ఏంటంటే, కంపల్సరిగా ఈ ఈగల్ టీంలోకి మమ్మల్ని అందరం తీసుకోండి. మేము రెండు వేల నూట యాభై ఆరు మందిలో కొంతమంది లేరండి, కంపల్సరీగా ఐదు వందల మందే ఉన్నాము. ఐదు వందల మందిని మమ్మల్ని కాపాడండి, కుటుంబాలను కాపాడండి. ప్రతి ఒక్కరికి మేము మేము విన్నపం ఇచ్చేది అదేనండి. ఇంకొక మాట ఏంటంటే, ఎస్పీఓ అనేది ప్రతి రాష్ట్రంలో ఉంది. ఆ ఈ ఒక్క రాష్ట్రానికి మాకు అవకాశం ఇప్పిస్తండి, దీన్ని బతికించండి. ఒక హోంగార్డ్ ఎలా ఉందో, ఒక హోం కానిస్టేబుల్ ఎలా ఉందో, ఎస్పీఓ ఎలా ఉందో అది ప్రతి రాష్ట్రంలో ఉందండి. అలాగే మాకు ఇక్కడ కల్పించమని అడుగుతున్నామండి. అందరూ గమనించండి, ఎస్పీఓస్ని బతికించమని స్టేటు ఈ స్టేట్ ప్రెసిడెంట్గా నేను చిట్టిబాబుకి అడుగుతున్నానండి. ఇంకొక విషయం ఏంటంటే, సీఎం చంద్రబాబు గారికి, హోమ్ మినిస్టర్ గారికి, డీజీపీ గారికి, పవన్ కళ్యాణ్ గారికి, నారా లోకేష్ గారికి చేతులెత్తి నమస్కరిస్తున్నామండి. ఈ ఎస్పీఓ కుటుంబాలు మీ వల్ల అయితేనే మేము బతకగలమండి. మేము మీ వల్ల అయితే మేము ఈ డ్యూటీలు చేయగలం. ఒక్కసారి మా ఆయన దయించి మేము డ్యూటీలు చేస్తామని మేము గౌరవంగా అడుగుతున్నామండి. మా డ్యూటీలు చేయించుకోండి, మా కుటుంబాన్ని కాపాడండి. అందరికి నమస్తే అండి. స్టేట్ ప్రెసిడెంట్ చిట్టిబాబు అండి.